నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్ ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన డిఎన్ఏ టీవీ మన రాష్ట్రం మన ఛానల్ సింగిల్ నంబర్ లో ఎంటైర్ గవర్నమెంట్ డెలివరీ వి వాంట్ టు స్ట్రీమ్ లైన్ సో డిపార్ట్మెంట్స్ కెనాట్ మెయింటైన్ దర్ ఓన్ నంబర్స్ फ्रम आरटीसी बर्त सर्टिकेटिकेट रीशन बोर्ड आफ् इंटर्मीडियट मार्क्स फॉर एग्जापल आर्वन स्कूल रिनेटेड कास्ट सर्टिकेट इज ला रईट सीकिंग लाट करप लोटल इंटरफीय सी एम गई रिमूव दट सेक इकडक्टर्स अंदर को प्रासेस री इंजीनियरिंग इज प्रयारी एस अ गवर्नमेंट पारत चटना वी वॉन्ं टेकअटिंग फील्डोनर फीडबैक दिनेशारे యు నో హౌ డూ వీ ఇంప్రోవైజ్ అర్ ఎంటయర్ ప్రాసెస్ గ్రేట్ ఎగ్జాంపుల్ ఆఫ్ ఇట్ ఇస్ అపార్ ఐడి అపార్ స్టార్ట్ చేసిన తర్వాత సమస్యలు ఏంటో తెలుసుకున్నాం ఇది ఎయిటీ పర్సెంట్ సాధించిన తర్వాత సమస్యలు మొదలైనవి నాకు తెలిసినట్టు మొత్తం పాజ్ చేసి వీ వెంట్ బ్యాక్ టు ఆన్ ఇట్ దెన్ కేమ్ ద క్వశ్చన్ హూ కెన్ రీఇష్యూ అ బర్త్ సర్టిఫికెట్ వాట్ ఈస్ ద లీగల్ ఫ్రేమ్ వర్క్ ఆన్ రీఇష్యూయింగ్ అ బర్త్ సర్టిఫికేట్ సో మేము అంత డెప్త్ వెళ్తున్నాం డిపార్ట్మెంట్లో మీరు కూడా కలెక్టర్లందరూ డెప్త్కి వెళ్ళి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాసెస్ని మనం రీ ఇంజనీర్ చేసి దెన్ డిజిటైజ్ చేయాలి ఈ మన ప్రభుత్వము ఆల్రెడీ బ్రోకన్ ప్రాసెస్ని డిజిటైజ్ చేస్తాం కదా ఆ రీఇంజనీరింగ్ అనేది జరగాల్సిన అవసరం ఉంది సో ఫీల్డ్లో మీరు ఉంటారు కనుక మీరు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తారు దానిపైన వీ వాంట్ కంప్లీట్లీ ఇన్నోవేట్ ఆర్ గవర్నమెంట్ ప్రాసెసెస్ సార్ భారతదేశంలో ఏకైక దేశం సార్ ప్రపంచంలో ఏకైక దేశం చేసింది సార్ ఈ ప్రాజెక్ట్ ఎన్ టు ఎండ్ దట్ ఈస్ యూఏఈ సార్ Only one country sir UAE yeah. UAE United ओली वन कंट्री सर यु युनड अरब एमरेट सर ओनली कंट्री एंड टू बीबू सिंगल सर सो विगनिंग गौरव मुख्यमंत्री गिजन प्रभुत्व वे सैटे दि ओनली search bar so government data इन will सर्च बार सो be डेटा मोदी there ఆ సర్చ్ బార్ లో కూడా వెళ్ళే సింపుల్ గా నాకు పెన్షన్ రావట్లేదు అని కొడితే వర్క్ ఫ్లో వాట్సాప్లో ఏదైతే వర్క్ ఫ్లో ఉందో ఆ వర్క్ ఫ్లో విల్ స్టార్ట్ దేర్ అట్లా మొత్తం గవర్నెన్స్ ని మొత్తం స్ట్రీమ్ లైన్ చేయాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు అదే సార్ సో ఇదేదో ఇట్ ఈస్ నాట్ అ డాగ్ అండ్ షో ప్రాజెక్ట్ ఇట్ ఈస్ నాట్ అ వ్యానిటీ ప్రాజెక్ట్ ఇట్ ఈస్ అబౌట్ ట్రూ డెలివరీ ఆఫ్ సర్వీసెస్ టు దై ఇది దయచేసి అందరు సీరియస్గా తీసుకోమని కోరుతున్నారు